హలో అండి, welcome back to Tasty Food Ruchulu. ఇవాల్టి రెసిపీ వచ్చేసి egg biryani. ఈ egg biryani సింపుల్ వేలో ఇంకా తక్కువ టైంలోనే ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. So egg biryani simple and టేస్టీగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా రైస్ ఉడికించుకోవడానికి ఒక పెద్ద గిన్నెలోకి టూ అండ్ హాఫ్ లీటర్ వరకు వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి బిర్యానీ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవాలి, హోల్ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత two teaspoons oil add చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకోవడం వల్ల రైస్ అనేది మనకి పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు ఈ వాటర్ బాగా మరిగించుకోవాలి. వాటర్ ఇలా బాగా మరిగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక వన్ అవర్ నానబెట్టిన బాస్మతి రైస్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మీడియం గ్లాస్తోని ఒక రెండు గ్లాసుల వరకు బాస్మతి రైస్ తీసుకున్నాను. మీరు కావాలంటే బాస్మతి రైస్ కాకుండా నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు. సో ఇలా రైస్ మొత్తం యాడ్ చేసుకున్నాక ఒకసారి అంతా కలుపుకొని రైస్ మరీ మెత్తగా కాకుండా ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. సో రైస్ మరీ మెత్తగా కాకుండా ఇలా చేత్తో ప్రెస్ చేస్తే హాఫ్ హాఫ్గా విరిగిపోతే ఉడికిపోయినట్టు. సో రైస్ ఇలా కొద్దిగా పలుకుగానే ఉడికించుకోవాలి, ఎందుకంటే మనం బిర్యానీ దమ్ చేసినప్పుడు మెత్తగా కాకుండా ఉంటుంది. సో రైస్ ఇలా ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత రైస్లో వాటర్ ఏమీ లేకుండా పూర్తిగా డ్రైన్ అవుట్ చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. సో రైస్ మొత్తం గిన్నెలోకి తీసుకున్నాక మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బిర్యానీ చేసుకోవడానికి స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకొని ఇప్పుడు ఇందులో టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఒక ఫైవ్ ఎగ్స్ని ఉడికించి తీసుకోవాలి. ఇప్పుడు ఈ ఎగ్స్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఎగ్స్ ఫైవ్ కాకుండా మీరు ఇంట్లో ఎంతమంది ఉంటారో దాన్ని బట్టి ఎగ్స్ తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ సాల్ట్, అలాగే పావు టీ స్పూన్ కారం యాడ్ చేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. సో ఎగ్స్ ఇలా ఒక టూ మినిట్స్ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఎగ్స్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ఎగ్స్ అన్ని ప్లేట్లోకి తీసుకున్నాక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే బౌల్లోకి ఇంకో వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. తర్వాత బిర్యానీ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ షాజీరా యాడ్ చేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలా సన్నగా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. మనం పైనుండి ఫ్రైడ్ ఆనియన్స్ యాడ్ చేసుకుంటాం కాబట్టి ఆనియన్ కొద్దిగానే వేసుకోవాలి. తర్వాత ఒక మూడు పొడుగా కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ పచ్చిమిర్చి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు రెండు మీడియం సైజ్ టమాటాలని మిక్సీలో వేసుకొని ఇలా ప్యూరీలాగా చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా ప్యూరీ ఇందులో యాడ్ చేసుకొని కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో one and half teaspoon కారం యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ పచ్చిమిర్చి యాడ్ చేసాం కాబట్టి one and half teaspoon కారం సరిపోతుంది. కారం మీరు కావాలంటే మీరు తినే స్పైసీని బట్టి కూడా వేసుకోవచ్చు.
నెక్స్ట్ ఇందులో one and half teaspoon ధనియాల పౌడర్ యాడ్ చేసుకోవాలి. అలాగే one teaspoon biryani masala powder add చేసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపోయేంత సాల్ట్, అలాగే పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకుని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. స్పైసెస్ అన్నీ ఇలా కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో టూ టేబుల్ స్పూన్ వరకు కర్డ్ యాడ్ చేసుకోవాలి. సో ఇలా కర్డ్ యాడ్ చేసుకున్నాక ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టిన ఎగ్స్ యాడ్ చేసుకుని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎగ్స్ కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఎగ్స్తో పాటు కొద్దిగా గ్రేవీని కూడా ఒక బౌల్లోకి తీసుకోవాలి. సో ఇలా కొద్దిగా గ్రేవీని తీసుకున్నాక మిగతా గ్రేవీని ఇలా అడుగున ఉంచేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కుక్ చేసి పెట్టిన బాస్మతి రైస్ని ఇలా లేయర్ లాగా పరుచుకోవాలి. నెక్స్ట్ మనం ఇంతకుముందు తీసి పెట్టిన ఎగ్స్ని ఇంకా గ్రేవీని ఇలా పైనుండి యాడ్ చేసుకోవాలి. తర్వాత దీనిపైనుండి బాస్మతి రైస్ని ఇంకో లేయర్ లాగా యాడ్ చేసుకోవాలి. సో ఇలా రైస్ మొత్తం యాడ్ చేసుకున్నాక పైనుండి బ్రౌన్ ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ఈ బ్రౌన్ ఆనియన్స్ ఆల్రెడీ నేను ఫ్రై చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ నేను ఫుడ్ కలర్ వాడకుండా పసుపు వాడుతున్నాను. టూ టీ స్పూన్స్ ఆయిల్లో పావు టీ స్పూన్ పసుపు కలిపి తీసుకోవాలి. ఇప్పుడు ఇలా కలిపి పెట్టిన పసుపుని ఒక త్రీ టీ స్పూన్స్ వరకు పైనుండి యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ పైనుండి కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక టూ టీ స్పూన్స్ వరకు గీ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పైనుండి ఇలా వాటర్ చేత్తో కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఇలా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవడం వల్ల అడుగంటకుండా ఉంటుంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్లో దమ్ చేసుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి. సో బిర్యానీ ఇలా దమ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మళ్ళీ మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ అలా పక్కన పెట్టేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. సో చూసారు కదా, రైస్ ఇక్కడ మనకి ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఇంట్లోనే మనం egg biryani చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. సో ఇదండి egg biryani తయారు చేసే విధానం. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.